రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రతిపక్షం నేతల్లో ఉన్న పవన్ కళ్యాణ్, అప్పట్లో అప్పటి ప్రతిపక్ష నేత అయిన పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. ఇదే విజయవాడలో మంగళగిరి ఆఫీస్లో, పార్టీ ఆఫీస్లో మేము కలవడం జరిగింది. మరి ఈ రిపోర్ట్స్ ఏవైతే మీకు చూపించానో ఆ రిపోర్ట్స్ అన్నీ చూపించడం జరిగింది. ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి అన్నగారు చాలా ఉద్రేకతో బాధపడి చాలా చలించిపోయి, అమ్మ మీకు ఎమోషనల్ అయిపోయి ఒకనొక దిశలో ఏడ్చేసి, అమ్మ ఇంత అన్యాయం జరిగిందా, ఒక స్కూల్కి వెళ్ళిన హాస్టల్కి వెళ్ళిన అమ్మాయి తిరిగి రాని లోకానికి వెళ్ళిందా అని అని బాధపడి మరి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని లక్షలాది మందితో మరి రెండు వేల ఇరవైలో కర్నూలుకి లక్షలాది మంది జన సైనికులు తీసుకొని వచ్చి మరి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి సిబిఐకి ఇవి we demand justice for Sugali Preethi సిబిఐకి అని చెప్పడం, మరి ర్యాలీ చేయడం జరిగింది.
ఎమోషనల్గా.
మరి ర్యాలీ చేశారు. తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల టైంలో ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు మా వెన్నంటూ ఉండి మాకు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామమ్మా, మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ సంతకం సుగాలి ప్రీతి కేసు మీదే అని చెప్పడం జరిగింది. మేమంతా ఇంకా మాకు సం సంతోషము అంత చిక్కనంత సంతోషం అయింది. నా కూతురికి న్యాయం జరగబోతుంది, నా నా ఇన్నేళ్ళ నా పోరాటానికి ఒక ముగింపు రాబోతుంది, మరి ఇన్నేళ్ల పోరాటంలో నా కూతురికి మనశ్శాంతి కలుగుతుందని సంతోషపడ్డాను. అలా సంతోషపడడంలోనే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆయన ఒక్క సీటు వస్తే చాలు, ఇలాంటి సుగాలి ప్రీతి వల్ల ఇలాంటి కేసుల కోసమే నాకు సీటు కావాలి, ఈ తల్లే నాకు హీరో, నా దృష్టిలో ఈమెనే నాకు ఒక హీరో అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అందనంత ఎత్తులో మేము ప్రజలు నిలబెట్టారు. డిప్యూటీ సీఎం హోదాలో మరి ఆయన ఉండడం జరి ఉండడం జరిగింది. మేమంతా చాలా మా కుటుంబీకులు, మేము జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా అసలు ఇంకా గుండెల మీద చేయి వేసుకొని ఆనంద బాష్పాలతో ఉండాల్సిన తరుణంలో మరి గెలిచి పద్నాలుగు నెలలైనా కూడా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసు ఊసే లేదు అన్నగారి దగ్గర. మరి ఎందుకని అప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పారో మరి పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి.